హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ ఉదయాన్నే అండి రొటీన్ అన్నమాట. అంటే డైలీ ఉండే పనులే కదండి. మనకు మార్నింగ్ లేసామంటే ఫస్ట్ నీట్గా కసులన్నీ ఊడ్చేసుకున్న తర్వాత ఇదిగోండి పాలైతే కాగబెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చేసి నేను టీ కూడా పెట్టుకొని తాగేసానండి. నెక్స్ట్ అయితే ఇంకా ఇదిగోండి అంట్లు అయితేను నైటే నీట్గా కడిగేసేసాను అనమాట. ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ అయిపోయిందండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే వెలుతురు ఎక్కువగా ఉండడం వల్ల అవి ఈ నీట్గా అయితే కనిపించట్లేదండి. షూట్ చేస్తున్నా కూడా క్లారిటీ లేదనమాట. సో ఇంకా ఇదిగోండి ఇలాగ పని అంతా కూడా అయిపోయిందనమాట. ఇంకా తర్వాత వచ్చేసి బయట క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అసలు చాలా కూల్గా ఉందనమాట. పచ్చని చెట్లు అన్నీ చాలా బాగున్నాయి. ఇంక ఈరోజు వచ్చేసి నేను నూనె వంకాయ చేస్తున్నాను. అంటే
నూనె వంకాయని చాలా రకాలుగా చేసుకోవచ్చండి. నేను మీకు చాలా వీడియోస్లో చెప్పాను కదా, ఒక కర్రీని మనము ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు అనమాట. అయితే నేను మామూలుగా అయితేను మెంతులు, మిరియాలు అవన్నీ కూడా వేసి నేను చేస్తాను. ఎప్పుడు నేను అలాగే చేసుకుంటాను. కాకపోతే ఈరోజు ఇంకో రకంగా చేశాను అనమాట. ఇది కూడా బాగుంది. దానికోసం అయితే ఫస్ట్ అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ కోసము అదిగోండి ఎల్లిపాయలు అల్లం అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ పల్లీలు, అదేవిధంగా నువ్వులు, కొంచెం చెక్క, అలాగే ఒక చిన్న లవంగాను, ఒక యాలకుబుడ్డ ఇవన్నీ కూడా వేసి లైట్గా ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. అయితే ఇలాగ ఫ్రై చేసిన తర్వాత ఇవన్నీ కూడా మనము మిక్సీకి వేసుకోవాలి. యాక్చువల్గా అయితే నేను ఉల్లిగడ్డ తాలింపు వేసిన తర్వాత అయితే అన్నీ కూడా చేస్తూ ఉంటాను. అయితే దీంట్లోకి ఏం చేశానంటే ఇది వేరే వాళ్ళు చేశారండి, బాగుంటుందని చెప్పారు. సో మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం కదా అని చెప్పి ఇలాగ ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. దీంట్లోకి అయితే ఉల్లిగడ్డ వేసేయాలన్నమాట మనం డైరెక్ట్గా. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఉల్లిగడ్డ అవి పల్లీలు అవన్నీ కొంచెం చల్లగా అయ్యేంత లోపల మనము చపాతీ పిండి అయితే తడిపి పెట్టేసుకుందామని చెప్పి చపాతీ పిండి అయితే తడుపుతున్నానండి. మీకు ఇక్కడ ఒక టిప్ అయితే నేను షేర్ చేస్తాను. మామూలుగా అయితే మనకి చపాతీలు ఎక్కువసేపు స్మూత్గా ఉండాలనుకుంటే మనం పిండి తడిపేటప్పుడు ఎప్పుడు కూడా నూనె వేయకూడదండి. పిండి అంతా తడిపేసిన తర్వాత ఇదిగోండి ఇలాగ చివర్లో కొంచెం ఇలాగ చేతికి వేసుకొని పిండికి మొత్తం నీట్గా ఈ విధంగా అప్లై చేసి కనుక మీరు చపాతీలు చేసుకొని చూడండి, ఎంతసేపు అయినా మినిమం టూ త్రీ అవర్స్ అయినా కూడా స్మూత్గా అయితే ఉంటాయి. ఇది నేను ఖచ్చితంగా నేను యూజ్ చేసి మేము యూజ్ చేస్తూ ఉన్నాం కాబట్టి మీకు ఈ టిప్ అయితే నేను షేర్ చేస్తున్నాను.
ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఎప్పుడైనా సరే తడిపేటప్పుడు కాకుండా తడిపేసిన తర్వాత చివర్లో నూనె పిండికి అంతా కూడా నీట్గా అప్లై చేసి అలాగైతే పక్కన పెట్టేసుకోండి. ఒక టెన్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ మన టైం అనుకూలంను బట్టి తర్వాత చపాతీలు చేసుకుంటే చాలా స్మూత్ ఉంటాయండి. మినిమం టూ త్రీ అవర్స్ అయితే స్మూత్గా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నేను చెప్పాను కదండి, ఆనియన్ అయితే నేను మామూలుగా తాలింపుకి వేస్తాను. ఈ కర్రీలో అయితే తాలింపు లేదనమాట, డైరెక్ట్ మనము మిక్సీ జార్లో వేసుకోవడమే. దానికోసం అని చెప్పి ఇదిగోండి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి నేనైతే
ఫస్ట్ కట్ చేసుకున్న ఉల్లి ఉల్లిగడ్డ అయితే వేసేసాను. ఇంకా నెక్స్ట్ అల్లం వెల్లిపాయలు దా ఒలిచి పెట్టేసుకున్నాం కదండి, అవన్నీ కూడా వేసాను అనమాట. నెక్స్ట్ ఇవి వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు ఇవన్నీ కూడాను. ఇంకా నెక్స్ట్ ఇదిగోండి పసుపు, అదేవిధంగా ఉప్పు. మనం ఒక్కొక్కసారి ఉప్పు ఒకసారి, పసుపు ఒకసారి, కారం ఒకసారి తెచ్చుకోకుండా అన్నీ ఇలాగ ఒకేసారి తెచ్చి డబ్బాల దగ్గర పెట్టేసుకొని చేసుకున్నామంటే పని అయితే ఫాస్ట్ అవుతుందండి. అదేవిధంగా ఒక స్పూను ధనియాల పొడి, ఉప్పు కారం పసుపు వేసిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ కాదండి హాఫ్ స్పూను, ఇవన్నీ కూడా ఇది వేసి మనం ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసుకొని వచ్చేద్దాం.
ఇదిగోండి ఇదైతే పేస్ట్ అయిందనమాట. మామూలుగా అంటే చాలా స్మూత్ పేస్ట్ అవ్వాలండి. ఇంక ఇక్కడ ఏంటంటే కొంచెమే కాబట్టి దానికి తోడు మిక్సీ కొంచెం సరిగ్గా లేదండి, ఖరాబ్ అయిపోయిందనమాట. అంటే సరిగ్గా మెదగట్లేదు, సో that కొంచెం అలాగుంది. తర్వాత ఇంకా ఇందులో కొంచెం ఆయిల్ వేసి ఇదంతా కూడా నీట్గా కలిపేసి ఇదైతే పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా వంకాయలు అయితే మనం కట్ చేసుకుందామండి. వంకాయలు కట్ చేసుకోవడానికి వాటర్ అయితే రెడీగా పెట్టేశాను. వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను అనమాట. తర్వాత అయితే మనము మిగతా ప్రాసెస్ అంతా కూడా చూద్దామండి. సో ఇది కూడా బాగానే ఉంది, మీకు ఎవరికైనా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి తప్పకుండా మీరు మన ఛానల్ ఛానల్ అయితే విజిట్ చేయండి. కుకింగ్ వ్లాగ్ వీడియోస్ ఉన్నాయి, వ్లాగ్స్ ఉన్నాయి. అలాగే మేము టెం బయటకు అక్కడ ఇక్కడ వెళ్ళినటువంటి షాపింగ్ వ్లాగ్స్ అన్నీ చాలా ఉన్నాయన్నమాట. సో తప్పకుండా మీరు ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నచ్చితే లైక్ చేయండి. ఒకవేళ ఇంకా వీడియోస్ ఏమైనా బాగా రావాలి అని ఏదైనా అనుకుంటే కూడా తప్పకుండా నాకు కామెంట్స్లో అయితే షేర్ చేయండి. అలాగే నాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, ఇన్స్టాగ్రామ్లో అయినా కూడా మీరు మీ ఒపీనియన్ అయితే చెప్పొచ్చు. ఇంక ఇదిగోండి వంకాయలు అయితే నీట్గా ఈ విధంగా నాలుగు ముక్కలుగా అయితే నేను కట్ చేస్తూ ఉన్నాను అనమాట. తర్వాత ఇందులోకి మన మసాలా అయితే పెట్టేద్దామండి. మనం ఇది కావాలనుకుంటే కళాయిలో అయినా చేసుకోవచ్చు, లేదనుకుంటే కుక్కర్లో అయినా కూడా పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఫాస్ట్గా పని కావాలి, మార్నింగ్ పిల్లలకి స్కూల్కి వెళ్ళే బాక్సులు కట్టే హడావుడి ఉంది అనుకుంటే మాత్రము తప్పకుండా కుక్కర్లో చేసేసేయండి, ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా లేదు కాస్త ఫ్రీగా ఉన్నామనుకుంటే కళాయిలో పెట్టుకోండి, ఇంకా బాగుంటుంది. నేనైతే కుక్కర్లోనే పెట్టేస్తున్నాను అనమాట. నాకు కూడా ఇంకా షాప్కి వెళ్ళే వర్క్ ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా అయిపోవాలని చెప్పి కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. ఈ విధంగా మసాలా అంతా కూడా ఇందులోకి పెట్టేసేయాలి వంకాయల్లోకి. నేను మీకు ఆల్రెడీ ముందు చెప్పాను కదా, నేను వేరే రకం చేసే దాంట్లోకి అయితేను నేను ఫస్ట్ ఉల్లిగడ్డ తాలింపు వేసిన తర్వాత ఈ వంకాయలు అందులోకి వేస్తారనమాట. ఇందులో అయితే మనం డైరెక్ట్ వంకాయలు వేసేయడమే, అంటే ఆయిల్ వేసి కొంచెం పోపు దినుసులు వేసి ఇంకా వంకాయలు వేయాలన్నమాట. చూడండి ఇలాగా.
ఇంకా తర్వాత వచ్చేసి కుక్కర్ పెట్టుకున్నానండి. నేనైతే కుక్కర్లోనే చేసేస్తాను అనమాట, పని ఫాస్ట్ అయిపోతుందని చెప్పేసి. మీకు టైం ఉంటే కడాయి పెట్టి కడాయిలైనా కూడా పెట్టుకోండి, బాగుంటుంది. కరివేపాకు భలే ఉంది కదండి, ఫ్రెష్గా ఉందన్నమాట, ఇందాక తీసుకొచ్చాడు. సో ఇదిగోండి కుక్కర్ పెట్టేసి ఇంకా ఆయిల్ వేస్తూ ఆయిల్ వేసాను తగినంత. తర్వాత ఇందులోకి జీలకర్ర ఆవాలు అవన్నీ కూడా వేసేసి ఇంక డైరెక్ట్ వంకాయలు వేయడమే. డైరెక్ట్ వంకాయలు వేసేసుకోవాలండి. కొంచెం పోపు దినుసులు వేసాను అనమాట. అదేంటోనండి పోపు దినుసులు లేకుంటే కూర చేసిన ఫీల్ రాదనమాట. దానికోసం అని చెప్పేసి కొంచెం జీలకర్ర ఆవాలు, కొద్ది కరివేపాకు వేసి ఇంక ఇదిగోండి నెక్స్ట్ వంకాయలు అన్నీ కూడా ఇలాగ వేసేస్తున్నాను. ఇంక ఇవన్నీ కూడా సిమ్లో పెట్టి కాస్త వంకాయలు మగ్గేంత వరకు కూడా మనమైతే మగ్గబెడదామన్నమాట. అయితే చాలా మటుకి వంకాయ ఎంతవరకు మనం ఊరికే ఉండడం అని చెప్పి, ఎందుకు ఉండడం అని చెప్పి నేనైతే ఇలాగ చేస్తూ ఉంటానండి. ఇంక వంకాయలు అంటే నేను ఆ పక్కకు షిఫ్ట్ చేసేసాను అనమాట, కాసేపు మగ్గుతూ ఉంటాయి కదా అని చెప్పి. ఆలోగా నేను చపాతీ అయితే చేసేస్తాను అనమాట. ఈ విధంగా నేను టైం మేనేజ్ అయితే చేసుకుంటానండి. అంటే హాఫ్ అన్ అవర్లో నాకు టిఫిన్ అయితే అయిపోతుంది అనమాట. అంటే రెండు పొయ్యిలు ఉంటాయి కాబట్టి ఆ పక్క అయితే కూర అవుతూ ఉంటుంది కాబట్టి నేను ఈ పక్క చపాతీ అయితే చేస్తాను. ఇలా చేసుకున్నాం అనుకోండి మనకు టైం కూడా సేవ్ అవుతుందన్నమాట. అది అయ్యేంతవరకు మనం ఊరికే ఉండి టైం వేస్ట్ చేసుకోకుండా ఇలాగ చపాతీ చేసేసుకున్నాం అనుకోండి, అవతల కూర అయిపోయేంత టైంలో మనకి ఇక్కడ మనకి చపాతీ కూడా రెడీ అయిపోతుంది అనమాట. సో టైం కూడా మనకి సేవ్ అవుతుంది. ఇదిగోండి ఇంకా చపాతీలు అయితే చేస్తూ ఉన్నానండి. ఇంకా చపాతీలు కర్రీ చేసేస్తే ఇంక ఈరోజు టిఫిన్ అయితే అయిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ మధ్యాహ్నం లంచ్కి అయితేను టమాటా రసం పెట్టుకోవాలనుకున్నానండి. అలాగే ఇంకొకటి ఏంటంటే
మన ఛానల్కి అయితే థౌజండ్ కే subscribers అయితే అయ్యారండి. సో నాకైతే చాలా సంతోషంగా ఉందన్నమాట. అయితే చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి థౌజండ్ కే subscribers అయితే బాగుండని చెప్పేసి. సో ఫైనల్గా ఇప్పుడైతే థౌజండ్ కే subscribers అయితే అయ్యారనమాట. సో చాలా thanks అండి, ఇదంతా కూడా మీ సపోర్ట్ వల్లేనండి. సో అలాగే ఇంకా కూడా మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ కామెంట్స్ కూడా చేస్తూ ఉంటే ఇంకా ఛానల్ బాగా గ్రోత్ అవుతుందండి. సో తప్పకుండా మీరు అందరు కూడా ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటూ ఉన్నానండి. ఇంకా ఇంకా అలాగే ఏంటంటే ఇంకా నేనైతే థౌజండ్ కే సెలబ్రేషన్స్ అయితే చేసుకుందామని చెప్పి అయితే అనుకున్నానండి. అంటే కేక్ కటింగ్ అలాగే ఏదైనా చేద్దామని చెప్పి అనుకున్నాను. ఇంకా కాకపోతే ఏంటంటే పిల్లలైతే ఊరు వెళ్ళారు కదా, పిల్లలు వచ్చిన తర్వాత ఒకసారి బాగా మనమైతే కేక్ అదంతా కట్ చేసి బాగా సెలబ్ చే సెలబ్రేట్ చేసుకుందామని చెప్పేసి అయితే అనుకున్నానండి. సో అది అయితే నాకైతే చాలా happy గా ఉందండి థౌజండ్ కే subscribers అయినందుకైతేను. అంటే ఛానల్కి అయితే
ఇలా కావడం చాలా సంతోషం కదండి. ఒక రీచ్ ఒక రీచ్ అయినట్టు కదా, థౌజండ్ కేక్ రీచ్ అయింది కాబట్టి నాకు చాలా happy గా ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదండి, చపాతీ అయితే రెడీ అయిపోతూ ఉంది. నెక్స్ట్ అక్కడ కర్రీ కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. అంటే దాంట్లోకి ఇంకా మిగతా మసాలా ఉంది కదా, ఆ మసాలా అంతా కూడా వేసేసి తగినంత వాటర్ వేసి మనమైతే రెండు విజిల్లు ఇచ్చామంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ ఏంటంటే నేను చపాతీ తిక్కడం అయితే అయిపోయింది కదా అని చెప్పి ఈ పక్కకు షిఫ్ట్ చేసేసానండి. ఈ పక్క అయితే కొంచెం చేయవాటం కరెక్ట్గా ఉంటుందన్నమాట. అంటే కొంచెం చిన్నగా ఉందండి కిచెన్ అయితేను. సో ఆ లాస్ట్కి పెట్టుకుంటే నీట్గా అందదనమాట. అట్లా అని చెప్పి నేను ఇలాగా ఇంకా చపాతీ చేయడం అయిపోయిన వెంటనే ఇక్కడైతే ఈ పక్క పెట్టేసేసానండి. ఇదిగోండి ఇంకా రెండు విజిల్లు ఇచ్చేస్తే మంచిగా వంకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా చపాతీలు కూడా రెడీ అయిపోయాయి. ఇదిగోండి ఫైనల్గా గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుందండి ఇది కూడా. అంటే మనం ఎప్పుడు ఒకే రకం చేసుకోకుండా అప్పుడప్పుడు ఇలాగా డిఫరెంట్గా చేసుకుంటే మనకు కూడా బాగుంటుందన్నమాట. అంటే టేస్ట్ను కూడా ఎంజాయ్ చేస్తాము. మనం ఎప్పుడు మేము ఇలాగే చేసుకుంటాము, ఇది మా ఇంట్లో ఇట్లే అలవాటు అని అనుకోకుండా ఇలాగ వెరైటీగా కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒక్కొక్క అదేమంటారు, ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క వెరైటీస్ ఉంటాయండి ఒక్కొక్క కర్రీకంటూ కూడా. సో అలాగనమాట, ఇది ఒక విధంగా అనమాట. అయితే చాలా బాగుందండి, తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా ఒకసారి.